అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో దోమల్ని తరిమి కొట్టే ఒక మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. దోమల్ని తరిమి కొడుతుందండి. ఈ యొక్క మొక్క పూల యొక్క వాసనకి, ఈ చెట్టు లేదా మొక్క అని చెప్పుకోవచ్చు, దీని యొక్క పూల వాసనకి మీ ఇంట్లో ఉన్న దోమలు అలాగే క్రిమి కీటకాలు అన్నీ కూడా ఆ వాసనకి బయటికి వెళ్ళిపోతాయి. అలాగే దీని కనుక మీ యొక్క ఇంటి ఆవరణంలో ఈ మొక్కని మీరు నాటుకున్నట్లయితే ఆ ఇంట్లోకి దోమలు కానీ అలాగే క్రిమి కీటకాలు కానీ పురుగు బుట్ట అంటారు, ఇవి ఏమి కూడా రావు అన్నమాట. అలాగే దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. కీళ్ళ నొప్పులకి, అలాగే బొల్లి మచ్చలకి, అలాగే చర్మ వ్యాధులకు కూడా ఈ మొక్క బాగా పనిచేస్తుంది. అంటే దోమలను తరిమి కొట్టడమే కాకుండా ఈ మొక్క మన ఇంట్లో ఉంటే మనం ఇన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఇది చాలా అరుదైన ఔషధ మొక్క. అయితే దీన్ని మనం పైపూతగా మాత్రమే వాడుకోవాలి. ఎలా ఉపయోగించుకోవాలి దీన్ని, ఇవన్నీ కూడా నేనైతే ఈ యొక్క వీడియోలో పూర్తి సమాచారం అయితే అందిస్తాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. మరి నా యొక్క చిన్న విన్నపం, నేను ప్రతి వీడియోలో కూడా మీకైతే నేను చెప్తూ ఉన్నాను. ఈ నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ, మీ సన్నిహితులు కానీ, మీ బంధువులు కానీ, మీ ఇరుగు పొరుగు వారు కానీ ఎవరైనా సరే ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నిర్మోహమాటంగా వీడియో కింద కామెంట్ రాయండి, మొహమాట పడొద్దు. ఎందువల్లంటే ఏదైనా ఒక రోగాన్ని మనకు ఉంది అంటే దాన్ని 10 మందికి చెప్పుకోవాలి. నా సమస్య ఇలా ఉంది, ఏం చేస్తే బాగుంటుందని చెప్పినప్పుడు ఎవరో ఏదో సలహా ఇస్తారు. దానికే పెద్దలు అంటారు, సంసారం గుట్టు రోగం రట్టు అంటారు. కాబట్టి సంసారాన్ని గుట్టుగా చేసుకోవాలి, రోగాన్ని రట్టుగా చేసుకోవాలి. మరి వీడియో కింద కామెంట్ రాయండి. నేను మీ యొక్క సమస్యని, అది జీవిత జాతక సమస్య కానీ అనారోగ్య సమస్య కానీ, దాన్ని పరిశీలించి చక్కగా మీకు ఒక వీడియో అయితే నేను అందిస్తాను. అంటే ప్రకృతిలో ఉన్న మొక్కలు, చెట్లు ఉపయోగాలు, మీ సమస్యకి ఏ మొక్క, ఏ చెట్టు, ఏ ఆకుల ద్వారా మంచి వైద్యం ఉందో దాన్ని మీకు నేను వీడియో తీసి పెడతాను. మీరు దాన్ని చూసుకున్నారంటే చక్కగా మీకు పరిష్కారమే దొరుకుతుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ సృష్టిలో ఎన్నో రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కలు చాలా రకాల మొండి రోగాలకి పనిచేస్తాయి. అంటే మొండి రోగాలు, మొండి సమస్యలు, ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా మన ఇబ్బంది పెడుతున్న సమస్యలు, వీటన్నిటి కూడా ప్రకృతిలో మందు ఉంది, ఔషధం ఉంది. మనం తెలుసుకోలేక ఈ ప్రకృతిలో పిచ్చి మొక్కలు అనుకుంటూ ఉన్నాం. కానీ ఒక్కసారి ప్రకృతి వైపు మనం చూసామంటే ప్రకృతిలో అన్ని రోగాలకు మందులనే ఉన్నాయి. కాబట్టి నేను ఇవన్నీ తెలియాలి, ఈ రహస్యాలు మీకు అందరికీ తెలియాలి, మీరందరూ వీటిని పాటించాలి, ఆచరించాలి, పూర్తి ఆరోగ్యవంతులుగా మీరందరూ ఉండాలి అనే ఉద్దేశంలోనే నేను ఈ యొక్క వీడియోలు తీస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు దోమలను తరిమి కొట్టే మొక్క, చెట్టు, అలాగే ఎన్నో రకాల సమస్యలు తీర్చే మొక్క ఎలా ఉంటుందో చూద్దాం. ఒకసారి వీడియోని దయచేసి ముగింపు వరకు చూడండి.
మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నిత్యం కూడా ఇలా నేను ప్రకృతిలో తిరుగుతున్నాను. అక్కడ నాకు కనిపించే మొక్కల్ని లేదా కొత్త మొక్కల గురించి అన్వేషిస్తూ వాటి ఉపయోగాలు కూడా మీకు నేను చెప్తూ ఉంటాను. దీన్ని మీరు బాగా గమనించండి. అందమైన పూలతో ఈ చెట్టు ఎంత బాగుందో చూడండి. పూలు రంగురంగులుగా ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయండి. రెండు కళ్ళు చాలవని కూడా చెప్పొచ్చు. చూసారు కదా, ఆకులు బరక బరకగా ఉంటాయి. ఇది ఒక కంచెలా పెరుగుతుందన్నమాట. ఇదంతా కూడా అదే చెట్టు చూడండి ఎంత బాగుందో. ఆకులు బరక బరకగా ఉండి పూలు పట్టుకోగానే రాలిపోయేలా ఉంటాయి. మరి దీనిని అత్తాకోడళ్ళ చెట్టు అంటారు. అత్తాకోడళ్ళ చెట్టు, తలంబ్రాల చెట్టు, అలాగే గాజుల పలక చెట్టు, ముక్కు పుడక చెట్టు, ముచ్చటైన చెట్టు, ముక్కు పూల చెట్టు, గాజుల కంప, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో ఈ చెట్టునైతే పిలుస్తూ ఉంటారు. అలాగే సీతమ్మ వారి తలంబ్రాల చెట్టు అని కూడా అన్నారు. ఎందువల్లంటే సీతమ్మ వారు అంటే త్రేతాయుగంలో సాక్షాత్తు సీతమ్మ వారే ఈ యొక్క చెట్లను చూసి ముచ్చట పడింది అని చెప్తూ ఉంటారు. ఆ శ్రీరామచంద్రుడికి ఈ యొక్క పూలని కాసిన కోసి ఇవ్వమని, ఆ కోసిచ్చిన పూలని చాలా ఇష్టంగా స్వీకరించిందని మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి సీతమ్మ వారి తలంబ్రాలు చెట్టు, అమ్మవారు ఇష్టంగా తలంబ్రాల తలపైన పోసుకుంది పూలను చూసి ముచ్చటపడని కూడా చెప్తూ ఉంటారండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కథనం అయితే ఉంది ఈ చెట్టు పైన. మరి ఇది ఎలా దోమలకు పనిచేస్తుందో మీకు చెప్తాను. దీనికన్నా ముందుగా ఈ చెట్టులో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయి, ఎలా ఇది మనకి మేలు చేస్తుందో కూడా మీకు చెప్తాను. కీళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ యొక్క ఆకుల రసాన్ని, ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి ఈ వచ్చిన రసాన్ని కీళ్ళపైన మర్దన చేస్తూ పట్టుగా వేస్తూ ఉండాలి. ఇలా చేస్తే కీళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక చర్మ వ్యాధులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. గజ్జి, తామర, దోదలు ఇలా రకరకాల చర్మ వ్యాధులు సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఈ యొక్క ఆకుల్ని దంచి, ఈ పూలని, ఆకులు పూలు రెండు దంచి రసాన్ని చర్మ రోగాలపైన రాస్తూ ఉండాలి. ఇలా రాసినా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక వాత నొప్పులు, శరీరపు నొప్పులు, కండరాల నొప్పులు, దీనికి ఈ యొక్క అత్తాకోడల చెట్టుని బాగా దంచి పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని నొప్పుల పైన, రకరకాల నొప్పుల పైన మనం రాస్తూ ఉన్నట్లయితే నొప్పులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక గాయాలు, పుండ్లు, వీటికి ఈ చెట్టు యొక్క సమూలం, బెరడు, ఆకులు, పువ్వులు వీటిని దంచి పైన రాస్తే ఆ పుండ్లు కూడా పూర్తిగా, గాయాలు కూడా మానిపోతాయి. ఇంకా ఇది ఎలా పనిచేస్తుందంటే బొల్లి మచ్చలకి ఇది బ్రహ్మాండంగా, బొల్లి అంటే తెల్ల మచ్చలు, దీని యొక్క సమూలం, చెట్టు యొక్క సమూలం అంటే అంత పూలు, అలాగే ఆకులు, అదిగో దీనికి సిరాకాయల మాదిరి కాయలు ఉంటాయి, ఆ కాయలు, బెరడు అంతా కూడా సమూలం ఒక పావు కేజీ కొబ్బరి నూనెలో వేసి ఒక 100 గ్రాముల పేస్ట్, అంటే సమూలం 100 గ్రాముల పేస్ట్ని ఒక పావు కేజీ కొబ్బరి నూనెలో వేసి బాగా కాచాలి. కాచిన తర్వాత ఆ వచ్చిన దానిని బొల్లి మచ్చల పైన 3 నెలల పాటు రాస్తూ ఉన్నట్లయితే బొల్లి మచ్చలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఇది ఆస్తమా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఈ ఆకులు కొద్దిగా మిరియాలు మరిగించి అలాగే ఆవిరి పడితే, మిరియాలు, నీళ్లు, ఆకులు బాగా మరిగించి ఆవిరి పట్టాలి. బాగా పీలుస్తూ మనం గనక జలుబు చేస్తే పసుపు ఆవిరి పడతాం, ఆ మాదిరిగా ఆస్తమా సమస్యకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మరి ఇది మీరు గమనించండి, ఇప్పుడు దాకా నేను చెప్పిందంతా కూడా కేవలం పైపోతగానే చెప్పా. మరి ఏంటండి దీన్ని కడుపులోకి పూలు కానీ ఆకులు కానీ తీసుకోకూడదా లోపలికి, ఆహారంలో ఔషధాలు అంటే పొరపాటును కూడా తీసుకోకూడదు. ఇది మరీ విషపూరితం కానప్పటికీ ఒక రకంగా ఇది విషపూరితమే. అంటే మనిషి ప్రాణాలు పోయే స్థితి ఉండదు, కానీ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది ఈ చెట్టు ద్వారా. అంటే దీన్ని మనం లోపలికి తీసుకుంటే చూడటానికి అందంగా మంచి సువాసన వెదజల్లేలా ఉన్నా కూడా ఈ చెట్టు వద్దకి మనం వెళ్ళామంటే కొంచెం వర్షం పడిందంటే మంచి సువాసన అండి, ముక్కులకి చాలా చాలా మంచి సువాసన ఇస్తుంది. అలానే దీన్ని మనం ఆహారంలా తీసుకోకూడదు, దీన్ని పైపోతగా మాత్రమే వాడుకోవాలి. మరి ఇది దోమలకి ఎలా పనిచేస్తుంది అంటే దీన్ని అక్కడక్కడ పంట పైన లేదంటే మన ఇంటి ఆవరణంలో దీన్ని కనుక ఎక్కువగా మనం పెంచుకుంటూ ఉన్నట్లయితే, మన ఇంటి యొక్క గుమ్మం దగ్గర కనీసం ఒక చెట్టు అయినా పెంచుకుంటూ ఉన్నట్లయితే ఇది ఈ వాసన అలాగే ఈ పూల యొక్క రంగు దోమలని కీటకాలని బాగా ఆకర్షిస్తుందండి. బాగా ఆకర్షించి అవి ఇంట్లోకి రాకుండా ఈ చెట్టు పైనే దోమలు ఉంటాయి. అలాగే చిన్న చిన్న పురుగులు కూడా ఈ చెట్టు పైనే ఉంటాయి, ఇంట్లోకి రావు. అంటే ఇంటి ముందర ఇది ఉందంటే మొదటి అవకాశం దీనిపైన వాలిపోతాయి కాబట్టి ఇంట్లోకి వచ్చే అవకాశం ఉండదు. ఇక రైతులు దీన్ని ఆ పొలం చుట్టూ కంచెగా వేసుకోవచ్చు. అంటే అడవి పందులు, జంతువుల బారి నుంచి పంటను కాపాడుకోవచ్చు. అలాగే పంట పైన పురుగు కూడా దాడి చేయదు, చీడపీడల నుంచి మంచి విముక్తి అయితే లభిస్తుంది.
కాబట్టి దీన్ని ఈ విధంగా వాడుకోవచ్చు. అందుకే దీన్ని దోమల్ని ప్రాలదోలే చెట్టు అని కూడా అంటారు. ఇంటి ఆవరణంలో కొన్ని చెట్లు వేసుకోండి, ఇంటి ముందర వేసుకోవచ్చు. రక్షణగా ఉంటుంది, అందంగా ఉంటుంది. అలాగే కీటకాల బారి నుంచి కూడా మనం తప్పించుకోవచ్చు. దీన్నే సీతమ్మ వారి తలంబ్రాలు చెట్టు, అత్తాకోడలు చెట్టు, ముక్కుపుడక చెట్టు, ముచ్చటైన చెట్టు అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. మరి దీని యొక్క వాసన మనం పీల్చొచ్చు, కానీ దీని యొక్క రసం అనేది కళ్ళల్లో కూడా పడకుండా చూసుకోవాలి. ఎందుకు కళ్ళల్లో పడితే కొంచెం ఇబ్బందులు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి.